Friends, welcome back to our channel. ఇస్లాం మత చరిత్ర అనేది ప్రపంచంలోనే అత్యంత బలమైన మతాలలో ఒకటి. దీని ఆరంభం ఒక గొప్ప మార్పు యుగాన్ని సూచిస్తోంది. ఈ మతం శాంతి, సమానత్వం, సేవా భావనలపై ఆధారపడింది. ఇది 7వ శతాబ్దం ప్రారంభంలో అరేబియా ద్వీపకల్పంలో మొదలైంది. మక్కా అనే నగరంలో జన్మించిన ప్రవక్త మహమ్మద్ వారు ఈ మతాన్ని ప్రారంభించారు. అప్పటి వరకు మక్కా ప్రజలు అనేక దేవుళ్లను పూజించేవారు. కానీ ప్రవక్త మహమ్మద్ ఒకే ఒక దేవుడైన అల్లా ఉన్నాడని బోధించారు. ఆయనను మానవాళికి చివరి ప్రవక్తగా గుర్తించారు. మహమ్మద్ ప్రవక్త 570 సిఈలో మక్కాలో జన్మించారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయారు. కొంతకాలం తర్వాత ఆయనకు దేవుని సందేశం వినిపించడం మొదలైంది. ఆయన మొదటి దివ్య దర్శనం మక్కా సమీపంలోని హిరా గుహలో జరిగింది. అక్కడ ఆయనకు జబ్రాయిల్ దూత స్వర్గ సందేశాన్ని అందించారు. ఆ సందేశాన్ని ఆయన ప్రజలకు తెలియజేయడం మొదలుపెట్టారు. ఇది క్రమంగా ఇస్లాం మతంగా అభివృద్ధి చెందింది. మహమ్మద్ ప్రవక్తను మక్కా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయనపై ఎత్తైన విమర్శలు, హింసాకాండలు జరిగినప్పటికీ ఆయన తన మార్గాన్ని విడిచిపెట్టలేదు. చివరకు 622 సిఈలో మక్కా నుంచి మదీనాకు వలస వెళ్లారు. ఈ ఘటనను హిజ్రా అని అంటారు. ఇదే ఈ ఇస్లామిక్ క్యాలెండర్కు ఆధారం. మదీనాలో మహమ్మద్ ప్రవక్తకు ఎంతో ఆదరణ లభించింది. అక్కడి ప్రజలు ఆయన బోధనలను అంగీకరించి ముస్లింలుగా మారారు. ఇస్లాం మతం 5 ప్రధాన సూత్రాలపై ఆధారపడింది. ఒకే దేవుణ్ణి నమ్మడం, నిత్యం నమాజ్ చేయడం, రంజాన్ నెలలో ఉపవాసం ఉండటం, అవసరమైన వారికి జకాత్ ఇవ్వడం, హజ్ యాత్ర చేయడం అనే ఈ 5 మూల సూత్రాలే ముస్లిం జీవితానికి ఆధార స్తంభాలు. ఈ సూత్రాల ద్వారా వ్యక్తిగత నైతికత, సామాజిక సమానత్వం, సేవా భావన లాంటి విలువలు ముందుకు వస్తాయి. గ్రంథం ఖురాన్. ఇది అల్లాహ్ పంపిన చివరి గ్రంథమని ముస్లింలు నమ్ముతారు. ఖురాన్లో జీవన విధానానికి సంబంధించిన అన్ని అంశాలు ఉన్నాయి. న్యాయం, శాంతి, పరస్పర గౌరవం, ధర్మం, సమాజ సేవ వంటి అంశాలపై ఖురాన్ స్పష్టమైన మార్గదర్శకం ఇస్తుంది. మహమ్మద్ ప్రవక్త జీవితం కూడా ముస్లింలకు ఒక ఆదర్శం. ఆయన చేసిన పనులు, తీసుకున్న నిర్ణయాలు, ఇచ్చిన ఉపదేశాలు అన్నీ హదీత్ల రూపంలో పొందుపరచబడ్డాయి. మహమ్మద్ ప్రవక్త 632 సిఈలో మదీనాలో పరమపదించారు. అనంతరం ఖలీఫాల పాలన ప్రారంభమైంది. మొదట 4 ఖలీఫాలు మహమ్మద్ ప్రవక్త శిష్యులే. వారు ఇస్లాం మతాన్ని మరింతగా వ్యాప్తి చేశారు. మూడో, నాలుగో ఖలీఫా కాలంలో ఇస్లాం సామ్రాజ్యం విస్తరించి మధ్యప్రాచ్యం, ఆఫ్రికా, ఆసియా ప్రాంతాల్లో పలు దేశాలకు వ్యాపించింది. ఇస్లాం మతం శాంతికి ప్రతీక. ఇది మానవతా విలువలకు మార్గదర్శకం. అసలైన ఇస్లాం ఎప్పుడూ ద్వేషానికి వ్యతిరేకంగా ఉంటుంది. ప్రేమ, సహనం ఇటువంటి భావనలు ఇందులో ముఖ్యమైనవి. కానీ కాలక్రమంలో కొంతమంది ఈ మతాన్ని తప్పుగా ఉపయోగించడాన్ని మనం గమనించాం. అయినా కూడా నిజమైన ఇస్లాం విశ్వాసం ఎప్పుడూ ఎల్లప్పుడూ శుభాకాంక్షలనే ప్రసారం చేస్తుంది. ఇస్లాం చరిత్ర మానవ చరిత్రలో ఒక గొప్ప ఘట్టంగా నిలిచింది. అది ఒక వ్యక్తి ధైర్యం, విశ్వాసం, ధర్మబోధనలతో ప్రపంచాన్ని ఎలా మారుస్తుందో చూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.